ఓం శ్రీ సాయి శక్తి ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి కరుణాగత్రణాయ నమః. ఓం శ్రీ సాయి ఆనందాయ నమః. ఓం శ్రీ సాయి ఆనందదాయ నమః. ఓం శ్రీ సాయి ఆర్తశరణ పరాయణాయ. ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమాత్మనే నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తయే నమః. ఓం శ్రీ సాయి జ్ఞాన స్వరూపాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఓం శ్రీ సాయి జ్ఞాన సిద్ధిదాయ నమః. ఓం శ్రీ సాయి సుందర రూపాయ నమః. ఓం శ్రీ సాయి పుణ్యపురుషాయ నమః. ఓం శ్రీ సాయి ఫలప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పురుషోత్తమాయ నమః. ఓం శ్రీ సాయి పురాణ పురుషాయ నమః. ఓం శ్రీ సాయి అతీత.
విఘ్నేశ్వరా వినాయక విశ్వధార నమోస్తుతే.
దేవి భవానీ మా జయ సాయి భవానీ మా.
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 దయా కరో సాయి మా, కృపా కరో సాయి మా.
దయా కరో సాయి మా, కృపా కరో సాయి మా.
దయా కరో సాయి మా, కృపా కరో మా.
దయా కరో సాయి మా, కృపా కరో సాయి మా.
జయ మా జయ మా
జయ దేవి
భవానీ మా.
జయ మా జయ దేవి భవానీ మా. జయ మా జయ మా జయ దేవి భవానీ మా. జయ మా జయ మా జయ దేవి భవానీ మా.
జయ పద్మిని వాసిని మా, జయ సాయి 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 భవానీ మా.
దేవి భవానీ.
సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం.
శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం.
హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం.
హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం.
శివ శివ హర హర సుబ్రహ్మణ్యం హర హర శివ శివ సుబ్రహ్మణ్యం.
శివ శివ హర హర సుబ్రహ్మణ్యం హర హర శివ శివ సుబ్రహ్మణ్యం.
హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం.
హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం.
శివ శరవణ భవ సుబ్రహ్మణ్యం గురు శరవణ భవ సుబ్రహ్మణ్యం.
శివ శరవణ భవ సుబ్రహ్మణ్యం గురు శరవణ భవ సుబ్రహ్మణ్యం.
గురు శరవణ భవ సుబ్రహ్మణ్యం శివ శరవణ భవ సుబ్రహ్మణ్యం.
శివ శరవణ భవ సుబ్రహ్మణ్యం గురు శరవణ భవ సుబ్రహ్మణ్యం.
గురు శరవణ భవ సుబ్రహ్మణ్యం శివ శరవణ భవ సుబ్రహ్మణ్యం.
గురు శరవణ భవ సుబ్రహ్మణ్యం శివ శరవణ భవ సుబ్రహ్మణ్యం.
శివ శివ హర హర సుబ్రహ్మణ్యం హర హర శివ శివ సుబ్రహ్మణ్యం.
శివ శివ హర హర సుబ్రహ్మణ్యం హర హర శివ శివ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సాయినాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సాయినాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సాయినాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సాయినాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సాయినాథ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సాయినాథ సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
సాయినాథ సుబ్రహ్మణ్యం.
దీనికి
ఓం జయ జగదీశ హరే స్వామి సత్య సాయి హరే.
Narayana Narayana Om Satya Narayana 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 Om Narayana Om Satya Narayana Narayana Om Satya Narayana Narayana Om Jai Sadgurudeva. Narayana Narayana Om Narayana Om Satya Narayana Narayana Om.
శాంతి శాంతి శాంతి. సమస్త లోకా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబా की జై, శ్రీ కృష్ణ పరమాత్మ की పరమం పవిత్రం బాబా
విభూతి పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదాతం బాబా విభూతిం ఇదమార్చయామి.
సాయి
బాబా విభూతిం ఇదమార్చయామి.
మళ్ళీ.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా పాదపద్మ నమస్కరిస్తూ అందరికీ సాయిరాం. ఈరోజు ఈ నారశింపల్లి తాండాలో భజన ముగిసింది. కొందరు ఈరోజు కొందరు కొత్త వ్యక్తులు కూడా వచ్చారు. కొంచెం రాను రాను అందరూ వస్తే, కలిసి వస్తే ఇక్కడ భజన మండలి ఏర్పాటు చేయాలనే ఉద్దేశం ఉంది మాకందరికీ, సార్లందరికీ ఉంది. సార్లందరికీ ఆల్రెడీ ఇన్వైట్ చేయండి, మేము అప్పుడే చెప్పినాము ఆల్రెడీ. అక్కడ రెడీగా ఉన్నారు సార్, వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు భజన మండలి చేసేకని చెప్పినాము. కానీ మీరు ముందుకు రావాలి. ఇందు ముందు మీరందరూ కూడా ముందుకు వస్తే సార్లు అందరూ వస్తారు. వచ్చి ఇక్కడ ఒక భజన మండలి ఏర్పాటు చేసి ఒక అనుసంధానంగా కన్వీనర్లు కానీ కన్వీనర్ను మళ్ళీ బాల వికాస్ స్టార్ట్ చేసే అవన్నీ కూడా మనము స్వామి దయ వల్ల, స్వామి కృప వల్ల అన్నీ స్టార్ట్ చేద్దాం. మరి నగర సంకీర్తన కూడా స్టార్ట్ చేయాలా. నగర సంకీర్తన అంటే తెల్లవారుజామున ఐదు గంటలకే సుప ఓంకారం సుప్రభాతం చెప్పి పురవీధులుండా మన వీధుల గుండా వెళ్ళి భగవన్ నామస్మరణ మనం చేస్తూ వెళ్తే అప్పుడప్పుడు లేస్తూ ఉంటారు స్వామి రామ అని. మనం ఎప్పుడైతే మనం భజన పాడుతూ పాటు పాడుతూ పోతామో వాళ్ళందరిలో చెవిలో ఆ భగవన్ నామస్మరణ పడినప్పుడు భగవన్ నామస్మరణ పడినప్పుడు.